భారతీయ సినిమా ముఖ చిత్రాన్ని మార్చిన బాహుబలి పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది భయ్య. దాని కారణంగా రాజమౌళి గారు ముఖ్యమైన ప్రకటన అందించారు. అది ఏమిటంటే బాహుబలి ది ఎపిక్ అనే మూవీ టైటిల్ పెట్టి రిలీజ్ చేస్తామంటున్నారు.
బాహుబలి వన్ టూలను రిలీజ్ భయ్యా.
ప్రభాస్ గారు, రానా దగ్గుబాటి గారు, అనుష్క శెట్టి అండ్ అలాగే నటించిన బాహుబలి చిత్రాలను బాహుబలి ది ఎపిక్ అనే మూవీ టైటిల్ పెట్టి విడుదల చేయనట్టు సమాచారం అందింది.
తమన్నా భాటియా బా భయ్యా రా
బాహుబలి విడుదలైన దశాబ్దం తర్వాత రాజమౌళి తన సినిమాను తిరిగి రూపొందించుకున్నట్లు, అలాగే కొత్త కట్ ను విడుదల చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది.
లు ని భయ్యా దీని బాహుబలి మరియు అంతు పది అయ్యింది.
ప్రభాస్ పోస్టర్లు మరియు విడుదల తేదీ ట్విట్టర్ లో ఈ విధంగా ప్రకటించారు. అనేక ప్రయాణాలకు ప్రారంభం, లెక్కలేనన్ని జ్ఞాపకాలు, లేనంత ప్రేరణ, పది సంవత్సరాలు రెండు భాగాలుగా విడగొట్టి బాహుబలి ది ఎపిక్ అనే ఎప్పటికీ గుర్తుండిపోయేలా అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదల చేస్తున్నారంట.
ప్రత్యేక గుర్తుగా అక్టోబర్ నా బాహుబలి Telugu భాషలం ఈ భయ్య
Baahubali the epic movie Telugu, Hindi, Tamil, మలయాళంలో విడుదల చేస్తున్నారంట. వార్తలు విన్న అభిమానులు చాలా సంతోషంగా ఉన్నారు.
బాహు భారత్
బాహుబలి టిఎఫ్ఐ మరియు భారతీయ సినిమా స్థాయిని పెంచిందని చాలా వరకు అంటున్నారు భయ్య.
భయ్య
కొంతమంది అభిమానులు రాజమౌళి గారిని ఈ చిత్రాన్ని కన్నడలో ఎందుకు విడుదల చేయడం లేదని ప్రశ్నించారంట.
భయ్య రాజు
అంతేకాకుండా ఇలా విడుదల చేస్తున్న రాజమౌళి గారిని మహేష్ బాబు ఫ్యాన్స్ ఈ విధంగా క్వశ్చనించారు.
ప్రియ సుకుమార్
ప్రియాంక చోప్రా మరియు పృథ్వీరాజ్ కుమార్లతో రాబోయే చిత్రం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి అప్డేట్ ఇవ్వమని రాజమౌళి గారిని అడిగారంట.
అప్
అప్పుడు రాజమౌళి గారు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ కూడా త్వరలోనే రాబోతుందని, బాహుబలి వన్ టూ కంటే భారీగా ఉంటుందని ఒక ఇంటర్వ్యూలో చెప్పారంట.
ఎస్ఎస్ బాహుబలి
సో మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి గైస్. అండ్ అలాగే మన ఛానల్ కి కొత్తగా ఎవరైనా వస్తే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.